నమస్కారం అందరికీ. నా పేరు doctor Kondara Amarnath, facial surgeon, Smile 32 dental hospital. ఈరోజు వాసవి యువజన సంఘం తరపున గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి జరుపుకున్నాము. వాసవి యువజన సంఘం యొక్క ప్రెసిడెంట్ శనిశెట్టి కిషన్ గారు మరియు సెక్రటరీ కొండ నర్సింగ్ గారు, ట్రెజరర్ పశుపతి గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిపాము. గాంధీ జయంతి, గాంధీ గారికి పుష్పమాల అలంకరించి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారికి అలంకరించాము. సో మనకు తెలుసు, గాంధీ జయంతి అంటే అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి అని అందరికీ తెలుసు. ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జయంతి. ఈరోజు గాంధీ గారు తన జీవితాన్నే అర్పించారు. మొత్తము ఎంతో మంది త్యాగం చేస్తే మనకి స్వాతంత్రం వచ్చింది. అహింసా మార్గంలో మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి గారు తన ప్రైమ్ మినిస్టర్ టైంలో యుద్ధం వచ్చినప్పుడు జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో మొత్తం దేశాన్ని ఒక ఏకదాటికి తీసుకొచ్చి అగ్రికల్చర్తో పాటు డిఫెన్స్ సిస్టమ్ని కూడా స్ట్రెంథనింగ్ చేశారు. ఆ టైంలో ఎంతోమంది డొనేషన్స్ ఇచ్చారు యుద్ధం కోసము. గోల్డ్ కానీ, నగలు కానీ, బంగారం కానీ అలాంటి ఇచ్చి భారతదేశాన్ని యుద్ధంకి గెలవడానికి ఎంతో సేవ చేశారు. తను ఎంతో సేవా నిత్పరంతో, డెడికేషన్తో తన ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ని పాలించుకుంటా దేశానికి ఒక వెన్ను లెక్క ఒక మంచి పేరు తీసుకొచ్చారు. సో అందుకోసం మనం తన జయంతి సెలబ్రేట్ చేస్తున్నాము. Thank you very much.